అబ్బాయికి ఆల్రెడీ లవర్ లవర్ ఉంటే మీతో ఫ్రెండ్షిప్ ఏందమ్మా నాకు అర్థం కాలా. మీరు ఫోటోలు తీసి బ్లాక్ మెయిల్ చేశారంట కదా.
మేమేం చేయలేదు మేడం, అది ఫేక్
ఇంట్లో ఏదో పౌడర్ దొరికిందంటే ఏంటా పౌడర్?
అది మా ఫ్రెండ్స్ బ్యాగ్ లో పెట్టి అట్లా పెట్టి మా బ్యాగ్ లో మిస్టేక్ వచ్చింది మేడం.
పెద్ద విలన్స్, మీ దగ్గర వంద కోట్లు ఉన్నాయి, మీ నాన్న ట్రాప్ చేసి మిమ్మల్ని కేసుల్లో ఇరికిచ్చేసి.
మేడం మా డాడీ చెప్పేది ఒకటి కూడా నిజం లేదు మేడం.
కాదమ్మా, అవి కాదు, డ్రగ్స్ యూస్ చేసేట ఫ్రెండ్స్ ఉన్నారా మీ దగ్గర? ఆ వైట్ పౌడర్ అంటే డ్రగ్సే కదా, ఇంకేముంటది? అది కెనబిస్ గానే అయి ఉండాలి, లేదంటే కొకేన్ అయినా అయి ఉండాలి.
అది మాకు తెలియదు సార్, బ్యాగ్ లో మా ఫ్రెండ్స్ పెట్టారు, మేము చూసుకోలేదు సార్.
వైట్ పౌడర్
మేము అసలు మా ఫ్రెండ్స్ అలా పెట్టారేమో సార్, మేము చూసుకోలేదు.
మీ దాంట్లో పెట్టారా లేదంటే వాడతారా? మీ ఫ్రెండ్స్ వాడతారా? డ్రగ్ అబ్యూజర్స్ ఉన్నారా మీ ఫ్రెండ్స్ లో?
మేము ఒక్కసారి చూసాం సార్, ఇంకంతే. అది మా బ్యాగ్ లో పెట్టింది మేము చూడలేదు.
మీరు అలాంటి వాళ్ళతో పాటు సాన్నిహిత్యం ఉంది కదమ్మా మీకు, మరి అది జరిగినప్పుడు ఇది జరగలేదని మనం ఎలా అనుకుంటాం? ఎందుకు నాన్నగారికి అంత సీక్రెట్ గా ఉంచుతున్నారు? ఉన్నది ఉన్నట్టుగా చెప్పొచ్చు కదా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు?
డాడీ మేము సీక్రెట్ ఉంచుతున్నామా?
తర్వాత ఒక అతను చెప్పాడండి, మళ్ళీ ఫ్రెండ్స్ పబ్బులకు కూడా వెళ్ళేవారంట.
డాడీ అవన్నీ ఎందుకు డాడీ నమ్మక డాడీ, అవన్నీ పబ్బులకి ఏంది పోయేది, మేము ఏడికి పోయినా
కదా. మరి డబ్బులు ఎక్కడమ్మా మీకు? మీ ఫండింగ్ ఎలా జరుగుతుంది మీ ఎంటర్టైన్మెంట్స్ కి?
సార్ మా డాడీ ఓన్లీ మా ఫుడ్ కి మా చదువులకే తప్ప బయట ఖర్చులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు సార్. మా డాడీ గురించి మా మమ్మీ కూడా మా డాడీ గురించి మా మమ్మీ కూడా చనిపోయారు సార్.
అదేంటమ్మా?
మీరు పుట్టిందే మీరు ఉన్నది ఎంత?
తాగి ఉన్నారు సార్. ఒక్క రూపాయి కూడా మా మమ్మీ కోసం ఇవ్వలేదు. మేము బయట కాలేజ్ చదువుకోవడానికి వెళ్ళి రూపాయి సంపాదించుకున్నాం. నిజం మేడం, మేము హాలిడేస్ వచ్చినప్పుడు పనికి వెళ్ళి సంపాదించుకున్నాం మేడం. ఆ మనీ సంపాదించుకుని మా మమ్మీని చంపేశాడు తాగి.
మీ సిస్టర్ చిన్నగా ఉన్నప్పుడే మీ అమ్మ చనిపోయారు. పదిహేను ఏళ్ళ నుంచి ఆయన నిజంగా అంత విలనే అయితే మిమ్మల్ని ఏ ఏ అనాథాశ్రమాల్లోనే ఎక్కడో పడేసి ఆయన వేరే పెళ్లి చేసుకునేవాడు కదా. మిమ్మల్ని పోషించాల్సిన
డబ్బుల కోసం మమ్మల్ని వేరే వాళ్ళ దగ్గర పంపించడానికి కూడా సిద్ధపడ్డారు మేడం.
అబ్బబ్బా, ఎంత దిగజారి మాట్లాడుతున్నారు
నాగేశ్వర గారు.
కూతురు ఇంకా అలాగంటే
సార్ యాక్చువల్ గా మనకున్న సీనియారిటీకి బాడీ లాంగ్వేజ్ తోటే మనం కనిపెట్టవచ్చు.
అలా కాదు,
వాళ్ళు ఎలిగేషన్ చేసేసారు కదా అని మనం అడిగేయడానికి.
ఏం నాగేశ్వర గారు అంత దిగజారేటటువంటి మాట అంటున్నారేంటి మీ ఆడపిల్లలు?
అది మీరే చూడాలండి.
అలా కాదు, అది వదిలేసేయండి. మీరు ఆడపిల్లలు నమ్ముకునేటటువంటి దిగజారేటటువంటి వ్యక్తిత్వంగా మనిషిగా మీరు నాకు అనిపించట్లేదు. కానీ ఈ తాగటం, మీ భార్య మీ వల్ల చనిపోవటం ఇప్పుడు కూడా మీకు డ్రింకింగ్ అలవాటు ఉందా?
అన్ని అబద్ధాలే సార్. లేదండి.
లేదు.
నానా ఎందుకు నాన్న అబద్ధాలు చెప్తున్నావు అట్లా? సార్ డ్రింక్ చేసి ఎక్కడ పడితే అక్కడ పడిపోతే మేమిద్దరం మోసుకొచ్చి ఇంట్లో పెట్టేవాళ్ళం సార్. ఆ టార్చర్ మా మమ్మీ చనిపోయింది.
తీసుకొచ్చారు, వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చేవారండి.
చెప్పండి, మీకు
లేదండి, నాకు తాగడం అలవాటు లేదండి.
లేదా ఆ అమ్మాయి కళ్ళల్లో చూసి చెప్పండి ఒకసారి.
అసలు అలవాటు లేదండి. చాలా ఇది కదండి వాళ్ళు చెప్పే అన్ని అబద్ధాలే.
చూడండి డాడీ,
తాగుడికి డబ్బులు లేక నువ్వు మమ్మల్ని వేరే వాళ్ళ దగ్గర పంపించావు నువ్వు.
దారుణం అనమాట.
సార్ మా మామయ్య నిద్రపోతుంటే తాగి చేస్తే మమ్మల్ని ఎంత దగ్గరకు వచ్చాడో మేము ఆ రోజు ఎంత టార్చర్ అనిపించాము సార్, ఎంత టార్చర్ పెట్టారు మమ్మల్ని అసలు.
చాలా దారుణం అండి.
ఊరిని పెద్ద పెద్ద విషయాలు చెప్పేసుకుంటున్నారు ఒకరి తర్వాత ఒకళ్ళు.
ఎవరో ఒకళ్ళు నిజం చెప్తున్నారు, ఎవరో ఒకళ్ళు నిజం చెప్తున్నారు, ఒకళ్ళు అబద్ధం చెప్తున్నారు.
ఏం మాట్లాడుతున్నారు?
మీ వయసుకి మేము గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నాం ఈరోజు.
కన్న కూతుర్ని ఇలా రోడ్డు మీద పెట్టడమే.
ఇక్కడ ఏంటంటే ఒకటి ఒక నిమిషం, ఇప్పుడు వాళ్ళిద్దరి వల్ల ఒక అబ్బాయి చనిపోయాడు అనేటటువంటి అదొకే, అది నిజమైతే కనుక మీరు చేసినటువంటి వ్యవహారం, మీరు తాగొచ్చి ఈ విధంగా ఆడపిల్లలతో వ్యవహరించారు, వీళ్ళని అమ్మటానికి బయట కూర్చోపెట్టారు అనేది నిజమా కాదా?
చనిపోయాడనే బాధతోటి వచ్చానండి నేను. చాలా తప్పండి అది. కావాలని అబద్ధాలు ఆడుతున్నారు.
మేము ఎప్పుడు వినలేదండి కన్న కూతుర్లు వచ్చి ఇంత
సార్, ఇప్పుడు వీళ్ళ- వీళ్ళు ఈ రకంగా పబ్స్ కి వెళ్తారు, వీళ్ళు ఆ అబ్బాయిని బ్లాక్ మెయిల్ చేశారు.
వెళ్తారు కావాలంటే అడగండి, వాళ్ళని అడగండి.
ఏమా పబ్స్ కి వెళ్తారా మీరు?
ఫ్రెండ్స్ అండి.
ఫ్రెండ్స్ తో వెళ్ళేవాళ్ళం మేడం.
అరే భాయ్, మీరు మాట్లాడుతుంటేనే మాకు అర్థమవుతుందమ్మా మీరు ఏం చెప్తున్నారా అని. మీరు చెప్తున్నవి ఎలిగేషన్స్. ఏది మీ నాన్న తాగుబోతు, సరే ఆయన ఆయన ఏజ్గా ఆయన తాగాడు. రెండో ఎలిగేషన్ ఏంటి, ఎక్కడ పడితే అక్కడ పడిపోతాడు, ఎవరు లేరు, ఉన్న పిల్లలు ఇట్లా అయిపోయారు, సరే పడిపోయారు నమ్ముదాం, అది నిజమో కాదా మాకు తెలియదు, అది కూడా నమ్ముదాం. అవన్నీ తప్పులు. కానీ మీరు చేసినవి క్రైమ్స్ అమ్మా, పెద్ద పెద్ద క్రైమ్స్. మీకున్న తాహత ఏంటి? తండ్రి అలా ఉన్నప్పుడు ఉన్నదే మీ కుటుంబానికి ఆయన ఒక్కడే కదా, ఆయన అంటూ లేకపోతే మీరిద్దరు మళ్ళీ అనాథలే. ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందిగా. మీరు అన్నదే నిజం అందాం. ఆయన చూస్తే డ్రింకర్ లాగా మాకు అనిపించట్లా, ఆయన మాట్లాడే విధానం మాకు అర్థమవుతుంది. అయినా మీకే సపోర్ట్ చేస్తున్నాం మేము. ఎవరో ఒక మామ అనే క్యారెక్టర్ వచ్చి మిమ్మల్ని పడుకో అనగానే ఆయన పడుకోబెట్టేసాడంటే పుసుక్కి నమ్మేయడానికి ఇక్కడ కూర్చునే వాళ్ళం ఏమన్నా చిన్న చితక వాళ్ళం అనుకుంటున్నారా? మీరు చెప్పినవన్నీ నమ్మేయడానికి గట్టిగా మీ ఫోన్ తీసుకుంటే మీ బాగోతాలన్నీ బయటకు వస్తాయి. ఒక అబ్బాయిని బ్లాక్మెయిల్ చేశారు, పబ్బులకి వెళ్తారు, చదువు సరిగ్గా లేదు, కాలేజీకి వెళ్ళగానే రెక్కలు వచ్చేసినాయి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం అడ్డదారులు తొక్కుతున్నారు. ఇందాకేమో మాకు అసలు పౌడర్ ఏంటో మాకు తెలియదండి, మా నాన్న ఎవరో పెట్టారు సార్ అని. ఇప్పుడేమో ఆల్రెడీ దానికి సంబంధించి ఫ్రెండ్స్ ఉన్నారు. అంటే వీళ్ళతో ఒక అరగంట మాట్లాడితే నిజాలు బయట కక్కించడం చాలా ఈజీ.
ఇప్పుడు రెండు రెండు విడంశాలమ్మా. మీ ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి మాకు ఉండేటటువంటి అనుభవంతో, మేము మేము సైకాట్రిస్ట్ కాబట్టి నాకు ఉండేటటువంటి అనుభవంతో నేను చెప్తున్నాను. ఈ రెండు రెండు విడంశాలు. నాన్నగారి క్యారెక్టర్ కరెక్ట్గా లేదు, నాన్న రకరకాలుగా వ్యవహరించాడు అంటే కనుక మేము చూడనటువంటి మనిషి గురించి ఈరోజు తాత్కాలికంగా ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చూసేటువంటి మనిషి గురించి మేము మాట్లాడు. ఆ సబ్జెక్ట్ పక్కన పెట్టండి. నిజంగా నాన్న డ్రంకర్డ్ అయితే కనుక we can get the appropriate blood test done and try and find out if is an alcoholic or not, అది వేరే విషయం. కానీ మీ ఇద్దరు నాన్న ఇలా ఉన్నాడు కాబట్టి మేము విచ్చలవిడిగా రెచ్చిపోవచ్చు, మేము ఎలాగన్నా బతికేయచ్చు, వేరే అబ్బాయిని వాడుకోవచ్చు. No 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 the thing is
అంటే లగ్జరీకి అలవాటు పడిపోయారండి. ఫస్ట్ బాగుండేవారండి టెన్త్ వరకు.
ఇప్పుడు మీ నాన్న అలా ఉంటే కనుక మీరు
కాదు సార్, వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు, నాలుగు పేకపోయారా?
తల్లి లేనటువంటి పిల్లలు
మీరు ఎందుకు ఇక్కడ పరిగెత్తుకొచ్చారు?
తల్లి లేని పిల్లల్ని గారాబంగా పెంచాలండి. ఎలా కొట్టినాను నేను?
ఏం గారం? ఇప్పుడు మీ గారం వీళ్ళకి నెత్తి మీదకి వచ్చింది చూసారా?
ఒక మనిషి ప్రాణాలు తీసేంత వరకు
నా నెత్తి మీదకి వచ్చిన మనిషి
రిటర్న్ మీ మీదే
అవును, మళ్ళీ మాకు చెప్తారేంటి? మీ దగ్గర మీ- మీకు powers ఉన్నాయి.
అంటే మీ దగ్గర కొంచెం మార్చి
సార్, మీ చెయ్యి దాటిపోయినాకే మేము మీ- వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు, మీకు రైట్స్ ఉన్నాయి. మీరు కనీసం ఆ- ఆ వాళ్ళ వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడమా, నాలుగు పీకడమా, పెద్ద మనుషుల్లో కూర్చోపెట్టడం ఏదో ఒకటి చెయ్యాలి కదా.
నా కౌన్సిలింగ్ అని నా వల్ల కాలేదండి.
దొరికి దొరకలేదు.
అందుకని మీ షోలు చూసి మీ మీరు చెప్తే ఏమైనా వింటారని ఇక్కడ తీసుకొచ్చానండి.
చెప్పండి అమ్మా.
ఇప్పుడు అమ్మ ఇది మ్యూచువల్ గా మనం మాట్లాడుకుందాం. Let us conclude on this particular topic. Mutual గా మాట్లాడుకుందాం. నాన్నగారు మీ దగ్గర నుంచి ఆడపిల్లలుగా ఆశిస్తున్నారు, లేదంటే ఇంత దూరం వచ్చి ఇలాగ ఒక నాలుగు ఐదు కెమెరాల ముందు మిమ్మల్ని ఇలా పబ్లిక్ గా కూర్చోబెట్టి మాడవలసినటువంటి అవసరం లేదు. అతను
ఆయనకి ఇంట్రెస్ట్ ఇలాగ పబ్లిక్ కూర్చుని పెట్టడం.
నోరు మూసుకోవమ్మా, చాలు కానీ.
No, స్టాప్ it అమ్మా. అది ఇంకా మీరు మీరు దిగజారే విధంగా మాట్లాడుతున్నారు.
మీరు ఇలా మాట్లాడితే ఆయన సూసైడ్ చేసుకుంటాడు, ఓకే ఎందుకు అని. ఆయన పోయినాక
తప్పమ్మా.
అంటే మా మమ్మీని చంపేశాడు, చంపేశాడు మా మమ్మీ.
అన్ని అబద్ధాలండి.
అందుకని మీరు ఆయన్ని చంపేస్తున్నారా?
మాకు అవసరం లేదు.
ఆ చిన్న అమ్మాయి పుట్టాకే చనిపోయిందండి.
ఉమ్, నువ్వేమి చేయకుండా తాగకుండానే చేసావు.
ఏంటి సార్ వీళ్ళు ఇంత ముదురులాగా మాట్లాడుతున్నారు, ముదురు ముచ్చలు.
అమ్మా అది కాదు, ఇప్పుడు మమ్మీని చంపేశాడా లేదా అనేటటువంటిది మీరు పుట్టినప్పుడు నీకు టూ ఇయర్స్, ఆ అమ్మాయి అప్పుడే పుట్టింది. ఇది ఎవరో చెప్తేనే కదా మీకు అర్థమైంది. మీ తండ్రి కంటే మీరు ఎవరో బయట వ్యక్తుల్ని నమ్మి వాళ్ళ మాటలను మీ మనసులో పెట్టుకోవటం వల్లే కదా ఈ రోజు ఇలా మాట్లాడుతున్నారు. ఆ ఆలోచనతో మీ మైండ్స్ అన్నీ పొల్యూట్ అయిపోయి ఈ రోజు మీరు కంప్లీట్గా పక్కదారి పట్టారు కదా. మీకు ఉన్నటువంటి ఏకైక ఆధారం ఈరోజు మీ తండ్రి, అవునా కాదా?
పోయినా పర్వాలేదు అంటే ఎంత దారుణం.
నీకు టూ ఇయర్స్ అప్పుడు మీ అమ్మ చనిపోయినప్పుడు పెద్ద అమ్మాయి నీకు టూ ఇయర్స్, మీ అమ్మ చనిపోయినప్పుడు నువ్వు అప్పుడే పుట్టినటువంటి బిడ్డ. ఎలాగమ్మా అసెస్ చేస్తారు? ఎవరు చెప్పారమ్మా మీ తండ్రి చంపేశాడని చెప్పి మీ తల్లిని? తాగి వచ్చినంత వరకు No, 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 అలా కాదమ్మా.
బిహేవియర్ అట్లా ఉంటది మేడం.
చిన్నప్పటి నుండి ఎలా పెంచారమ్మా?
అమ్మ, మీ- మీకు మీకు వయసుకు మించినటువంటి తెలివితేటలు
ఊరికే పెరిగిపోయారా మీరు?
కర్ర బెల్ట్ ఏదో ఒకటి తీసుకుని రండి. వీళ్ళకి ఫస్ట్ వాయించిన తర్వాత నాలుగు పీకితేనే లైన్ లోకి వస్తారు.
వయసుకు మించినటువంటి తెలివితేటలు వచ్చి ఒక్క నిమిషం అమ్మా, మీ ఇద్దరు మీ ఇద్దరు చిన్నపిల్లలు, ఇంకా మీకు బయట ప్రపంచం తెలియదు.
అప్పుడు మాట్లాడదాం.
దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఉండేటటువంటి ఏకైక ఆధారం ఈ రోజు మీ తండ్రి. ఈ రోజు మీ తండ్రి ఇక్కడ కూర్చున్నాడు అంటే కనుక మీ ఇద్దరు బాగుపడాలి. అతను బాగు చేయలేక ఈ రోజు మా ఎదురుగుంటూ వచ్చి మమ్మల్ని ప్రాధేయపడుతున్నాడు.
ఫస్ట్ ఆయన కరెక్ట్ గా లేడు సార్.
రైట్. అందుగురించి నేను ఇందాకటి నుంచి ఒకే ఒక మాట చెప్తున్నాను. నేనేమంటున్నానంటే let us look at this in two individual aspects. రెండు విడి విడివిడి భాగాలు కాదు. నువ్వు అతను అతన్ని నిందించడం, అతను మిమ్మల్ని నిందించడం కాదు. మీ వరకు మీరు బాగుపడండి, అతని వరకు అతను బాగుపడతాడు, అతన్ని బాగు చేస్తాను, మిమ్మల్ని బాగు చేస్తాను. విడివిడిగా చూద్దాం. ఇలా నిందించుకుంటూ పోతే కనుక నువ్వు ఒక పదహారు సంవత్సరాలు చెప్తావు, ఆ అమ్మాయి ఒక పద్దెనిమిది సంవత్సరాలు చెప్తుంది ఈ కథ. అందులో సగం సగం కథ అంతా కూడా ఇమాజినరీ కథ. మీ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మీ చిన్న వయసులో తల్లి లేనటువంటి బిడ్డలు మీ ఇద్దరు మనసులు పొల్యూట్ చేసి ఎవరో అనవసరమైనటువంటి అంశాలను పెట్టి ఈరోజు నాన్నకు తెలియకుండా మీ ఇద్దరు దారులు చూసుకునేటటువంటి విధంగా ఎవరో మీ ఇద్దరిని బ్రెయిన్ వాష్ చేయటం వల్ల ఇలా అయ్యారు. లేదంటే మీరు ఇలా మాట్లాడరమ్మా. మీకు నలభై సంవత్సరాలు, ఆ అమ్మాయికి ముప్పై సంవత్సరాల వ్యక్తుల్లాగా మీరు మాట్లాడుతున్నారు.